అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. శ్రీరాముని కులదైవం ప్రస్తుతం భూమి మీదే పూజలు అందుకుంటోందని మీకు తెలుసా? ఇప్పటికీ ప్రతిరోజు విభీషణుడు వచ్చి ఆ స్వామిని పూజిస్తారని భక్తుల నమ్మకం. దీనికి సాక్ష్యాలు కూడా లభించాయి. దీని వెనకాల ఉన్న కథ ఏంటి, ఆ స్వామిని విభీషణుడు పూజించడం ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. శ్రీరాముని పూర్వీకుడైన ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మ కోసం తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలని కోరగా బ్రహ్మచే పూజింపబడుతున్న శ్రీరంగనాథుణ్ణి కావాలని కోరారు. దాంతో బ్రహ్మ శ్రీరంగనాథుణ్ణి విమానంతో సహా, విమానం అంటే గర్భగుడి, ఆ విమానంతో సహా ఇక్ష్వాకు మహారాజుకి ఇచ్చారు. అప్పటి నుంచి తరతరాలుగా ఆ స్వామి ఇక్ష్వాకు వంశ కులదైవంగా పూజలు అందుకుంటున్నారు. అయితే విభీషణుడికి దీనికి సంబంధం ఏంటని మీకు అనుమానం వచ్చింది కదా, ఇప్పుడు ఆ కథలోకే వెళ్దాం. రామాయణంలో రామరావణ యుద్ధం పూర్తయిన తర్వాత రామునితో పాటు విభీషణుడు, సుగ్రీవుడు, వానరులు అందరూ అయోధ్యకు తిరిగి వస్తారు. అక్కడ శ్రీరామ పట్టాభిషేకం పూర్తయ్యాక శ్రీరాముడు అందరికీ తగిన కానుకలిచ్చి తిరిగి సాగనంపాడు. కానీ విభీషణుడికి మాత్రం రాముణ్ణి వదిలిపెట్టి వెళ్ళాలనిపించలేదు. అప్పుడు రాముడు, నువ్వు చిరంజీవిగా ఉండి చిరకాలం పాటు లంకను పాలించాలి, కాబట్టి నువ్వు తిరిగి వెళ్ళక తప్పదు అని చెప్పారు. అప్పుడు విభీషణుడు, అయితే మీ గుర్తుగా మీరు పూజించే మీ కులదైవాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు. దానికి ఒప్పుకున్న శ్రీరాముడు, అలాగే ఇస్తాను, కానీ దాన్ని ఎక్కడా కింద నేలపై ఉంచకుండా నేరుగా తీసుకువెళ్ళు అని చెప్పి ఇచ్చారు. అలా రంగనాథుని విమానాన్ని తీసుకుని బయలుదేరిన విభీషణుడు సంధ్యా సమయం అవ్వడంతో లంకకు చేరేలోపే కావేరీ నది ఒడ్డున ఆ విమానాన్ని ఉంచి సంధ్యావందనం పూర్తి చేశాడు. తర్వాత దాన్ని తిరిగి తీయడానికి ప్రయత్నిస్తే అది లేవలేదు, భూమిలో పాతుకుపోయింది. అప్పుడు శ్రీరాముడు చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ రంగనాథ స్వామిని ప్రార్థించగా ఆ స్వామి, నేను ఇక్కడే కొలువై ఉండి లంక వైపు చూస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళి లంకను పరిపాలించు, ప్రతిరోజు వచ్చి నన్ను పూజించి వెళ్ళు అని చెప్పారు. అందుకే ఇప్పటికీ ఇక్కడి రంగనాథ స్వామి దక్షిణ దిక్కును చూస్తూ ఉంటారు. ఇంతకీ ఈ ఆలయం ఏంటో చెప్పలేదు కదా. తమిళనాడులోని శ్రీరంగంలో కావేరీ నది ఒడ్డున ఉన్న శ్రీరంగనాథ స్వామి ఆలయం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. సుమారు నూట యాభై ఏడు ఎకరాల్లో విస్తరించిన ఈ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహాన్ని కలిగి ఉంది. దేవాలయం చుట్టుకొలతే సుమారు నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ప్రాంగణంలో యాభై పైచిలుకు దేవతామూర్తుల ఆలయాలు ఉంటాయి. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఇది మొదటి క్షేత్రం. ఇక్కడ స్వామి ఆయన ఇష్టప్రకారం వెలియడంతో ఆయన్ని స్వయంభువుగా కొలుస్తారు. శ్రీరంగం దేవాలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతోంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గోపురం ఇది. శ్రీరంగనాథస్వామి కొలువైయున్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు.
శ్రీరంగం ఆలయంలో ఇరవై ఐదు అడుగుల గరుడాల్వార్ విగ్రహం మనకు కనిపిస్తుంది. చాలా అరుదుగా కనిపించే ధన్వంతరి ఆలయం కూడా మనం ఈ ప్రాంగణంలో చూడవచ్చు. అలాగే వెయ్యేళ్ల క్రితం భద్రపరచబడిన రామానుజాచార్యుల భౌతిక కాయం కూడా మనకు ఈ ఆలయ ప్రాంగణంలో కనిపిస్తుంది. వివిధ లేపనాలు పూయబడి ఉండడం వల్ల దానిని చాలామంది విగ్రహం అని అనుకుంటారు. ఈ ఆలయంలో ఏటా మూడు సార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే వైకుంఠ ఏకాదశి దర్శనానికి కూడా సుమారు పది లక్షల మంది వస్తూ ఉంటారు. ధనుర్మాసం ముప్పై రోజులు అత్యంత వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఎందుకంటే ధనుర్మాసంలో తిరుప్పావై పారాయణం చేసిన గోదాదేవి ఈ స్వామిలోనే ఐక్యమయ్యారు. అందుకే ముప్పై రోజుల పాటు ఘనంగా తిరుప్పావై ఉత్సవాలు జరిపి చివరి రోజు గోదా రంగనాయక కళ్యాణం నిర్వహిస్తారు. అలాగే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు విభీషణుడు ప్రతిరోజు తెల్లవారుజామున వచ్చి ఈ స్వామివారిని పూజిస్తారట. విభీషణుడు ఇప్పటి వరకు ఎందుకున్నాడు అని అనుమానం వచ్చింది కదా మీకు. ఎందుకంటే ఆయన సప్త చిరంజీవుల్లో ఒకరు. ఆయన ఇప్పటికీ సముద్ర గర్భంలో ఉన్న లంకను పరిపాలిస్తున్నారు. అయితే దీనికి సాక్ష్యంగా ఒక సంఘటనను మనం చెప్పుకోవచ్చు. ఇది న్యూస్ పేపర్లో వచ్చిందట. నేను చాగంటి వారి ప్రవచనంలో విన్నాను. ఒక భక్తుడు గుడిలో నిద్రపోవడంతో రాత్రిపూట అందరూ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఆయన అలా నిద్రపోయి ఉండిపోయారు. చీకటితోనే పూజ చేయడానికి వచ్చిన విభీషణుడు, ఆయన అనుచరులు పూజ పూర్తయిన తర్వాత తిరిగి ఆ సామాగ్రిని తీసుకువెళ్ళేటప్పుడు ఆ బుట్టలతో పాటు బుట్టల్లో ఈయన్ని కూడా తీసుకెళ్ళిపోయారట. ఈయన కళ్ళు తెరిచి చూసేసరికి లంకలో ఆ భారీ మనుషుల మధ్య ఉన్నారు. దాంతో ఆయన వాళ్ళని క్షమించమని అడిగి తెలియక పొరపాటుగా వచ్చానని బ్రతిమాలడంతో వాళ్ళు తిరిగి శ్రీరంగం ఆలయంలో విడిచిపెట్టారట. ఇది ఆయన స్వయంగా చెప్పగా పేపర్లో ఆర్టికల్గా వచ్చింది. చూశారు కదా శ్రీరాముడి కులదైవమైన శ్రీరంగనాథుడి యొక్క విశేషాలు. మీలో ఎవరైనా ఈ విషయాన్ని మొదటిసారి వింటున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.